I'm going to ask you personal question now.
పర్సనలా?
ఆ!
పిల్లలు ఎప్పుడువా? Oh my God, the nation wants to know. <laughs> So బేసికల్‌గా నాకు చాలా ఇష్టం కిడ్స్ అంటే. అంటే ఎంత ఇష్టం అంటే, నాకు మా ఇంట్లో పుట్టిన ప్రతి పిల్ల, అంటే నాకు 11 ఇయర్స్, 12 ఇయర్స్ ఉన్నప్పుడు మా మావయ్య వాళ్ళకి, ఎవరికి పుట్టినా వాళ్ళకి స్నానాల దగ్గర నుంచి అన్నీ నేనే చేపిస్తాను. ఇప్పటికీ మా అక్క delivered a baby like 8 months back. దాన్ని ప్రతిదీ నేనే చేస్తా. బట్ నాకు కనడానికి ప్రాబ్లమ్ ఏమీ లేదు. బట్ ప్రాబ్లమ్ ఏంటంటే I want my relationship to be so strong. అంటే నేను కానీ, సందేశ్ కానీ ఎంత స్ట్రాంగ్ అవ్వాలి అంటే, రేపు మర్నాటి రోజు నా పిల్లలు they have to be very independent and very చాలా నేను నా పిల్లల గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తాను అనమాట. If I'm having a kid, I have to have it the way I wanted it to be. Like ఇండస్ట్రీకి రావడం నా చేతిలో లేదు. ఓకే. ఈ లైఫ్ అంతా నా చేతిలో లేదు. అట్‌లీస్ట్ నా పిల్లల లైఫ్ అన్నా నా చేతిలో ఉండడం కరెక్ట్ కదా! సో మేమిద్దరం first I got pregnant when I was, I think it was in 2018.
You were pregnant?
Yeah, I was pregnant and యూఎస్‌లో ఉన్నాము. సడెన్‌గా I got pregnant and he was very happy. I was very happy. ఇంకా అసలు క్లౌడ్ నైన్ అనమాట. ఇంకెట్లా అంటే ఇంకా that was the next biggest thing in our lives and మేము అక్కడ సెటిల్ అవుదామని వెళ్ళాం చూడు, ఆ టైంలో జరిగింది. అందరికీ చెప్పేశాడు సందేశ్ అయితే, ప్రపంచం మొత్తం చెప్పేశాడు. "Oh, Vithika is pregnant, Vithika is pregnant." I was like, okay, all good. Within I think I was 40 days pregnant. It's very early stage of pregnancy. It got miscarriage. అసలు తెలియలేదనమాట. అంటే నాకు తెలియకుండా మరి ఎగిరానో, ఎక్కువ డాన్స్‌లేసానో, తిరిగానో మనకు తెలీదు కదా! ప్రెగ్నెంట్ అని ఎట్లా అనుకుంటాం when it's unplanned. So miscarriage అయ్యింది. అక్కడే అయ్యింది. అయిన వెంటనే I was traveling on 15th February. This happened 10th February. And నా birthday next day I got to know that I was Feb 3rd I got to know. So just within one week miscarriage అయింది. అయిన తర్వాత we went to the emergency, చూసుకున్నాం, అంతా అయింది. అయిన తర్వాత ఇండియా వచ్చాను నేను 15థ్‌కి. వచ్చిన తర్వాత with next month I didn't get my periods. I was like మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే she said, "You're 2 months pregnant." I'm like, లేదండి, యూఎస్‌లో మిస్క్యారేజ్ అన్నారు. లేదమ్మా, it shows you're 2 months pregnant. We have to do test. Test అయిన తర్వాత there was a ingrown baby part was growing inside my body. That was like a hell for me. అంటే literally I had to go for laparoscopic surgery and then అవన్నీ చాలా ప్రాసెస్ అయిందనమాట. అయిన తర్వాత maybe we were not ready for it or God has different plans. దాని నెక్స్ట్ ఇయరే మేము బిగ్ బాస్‌కి వెళ్ళడము, మళ్ళీ మా careers getting back to normal and financially stability రావడము, అవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో అంత జరిగింది కదా! అంత జరిగిన టైంలో నేను ఏదైతే చూసానో, నా చిన్నప్పుడు తండ్రి లేకుండా, లేకపోతే సింగిల్ పేరెంట్‌గా మా మమ్మీ కష్టపడింది. అవన్నీ నా పిల్లలకి అవ్వకూడదు. అంటే నేను సందేశ్ ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి. ఆ ప్లాన్ అవన్నీ నాకు చాలా ఎక్కువ నా పిల్లలకి వచ్చేసరికి. We are working really hard for our future. So కొంచెం సెటిల్ డౌన్ ఇప్పుడే అవుతుంది.
Time పడుతుంది.
అవుతున్న టైంలో మేబీ యాహ్! దేవుడు ఇస్తే వరము ఎప్పుడన్నా తీసుకోవడానికి రెడీ. అది ఎప్పుడు అవుతదో అది డెఫినిట్‌గా అయినప్పుడు అందరికీ టామ్ టామ్ ఏసి మరీ చెప్తాను.